Power star పవన్ కళ్యాణ్ వారాహి యాత్రకు అడ్డుపడ్డ కొడాలి నాని, విడుదల రజని ఎందుకో తెలిస్తే కంగు తింటారు. ఇప్పుడు మాత్రం ఈ విషయాలు కాస్త నెట్టింట చాలా చాలా వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ 3 విడత వారాహి యాత్రల్ని ఎంత విజయవంతంగా సాకారం చేసి కంప్లీట్ చేసుకున్నాడో అందరికీ తెలిసిందే కదా. అయితే ఇప్పుడు మాత్రం మళ్ళీ నాలుగో విడత వారాహి యాత్రని త్వరలోనే ప్రారంభం చేస్తాను అంటూ చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిన నేపథ్యంలో చెప్పాడు. మరి చెప్పినట్లుగానే ఇప్పుడు ఏకంగా నాలుగో విడత వారాహి యాత్రని సిద్ధం చేశాడు. ప్రస్తుతానికైతే నాలుగో విడత వారాహి యాత్రని బుధవారం రోజున చాలా చాలా ఘనంగా కూడా నిర్వహించినట్లుగా తెలుస్తుంది. అయితే మరి ఇలా వారాహి యాత్ర నిర్వహించబోయే కార్యక్రమంలో మాత్రం జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క వారాహికి అడ్డుపడ్డారట కొడాలి నాని, అలాగే విడుదల రజని. ఇక వారు మాట్లాడుతూ, టీడీపీ పార్టీతో పొత్తులు కలుపుకున్నావు, జనసేన ఏకధాటిగా వస్తుందని చెప్పావు, కానీ ఇప్పుడు టీడీపీకి మళ్ళీ నువ్వు చేరువైపోయి ఇదా నువ్వు చేసేది, ఇలా నా నమ్మించేది ప్రజల్ని, నువ్వంతా కూడా రౌడీ రాజకీయం చేస్తూ ఉన్నావు, అందరినీ కూడా చాలా కన్నింగా ప్లాన్ చేస్తూ నీ వైపుగా తిప్పుకుంటున్నావు అంటూ రజని అలాగే కొడాలి నాని వ్యాఖ్యలు చేశారట. ఇక ఈ వ్యాఖ్యలకి ఘాటు వ్యాఖ్యల్లాగా పవర్ స్టార్ మాట్లాడుతూ, టీడీపీ కార్యకర్తల్లాగా మీరు ఎంతో అద్భుతమైన పదవులు చేర్చుకొని టీడీపీ పార్టీలోనే రాజకీయ ఓనమాలు దిద్దుకొని ఇప్పుడు ఏకంగా టీడీపీకి మీరు ఎలాంటి వెన్నుపోటు పొడిచారో అందరికీ తెలిసింది. అలాంటి మీరు ఇప్పుడు మాత్రం నాలాంటి వాడితో చెప్పడమా అసలు కరెక్ట్ కాదు. నేనేంటో నా సిద్ధాంతాలు ఏంటో మాకు తెలుసు. అలాంటప్పుడు నా వారాహి యాత్రకు అడ్డుపడే శక్తి కూడా మీకు లేదు, అర్హత కూడా లేదు అంటూ సవాల్ విసిరారట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.